నంద్యాల జిల్లా ఆత్మకూరులో వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. వర్షం ధాటికి సిద్దాపురం చెరువు పూర్తిగా నిండిపోయింది. జలాశయం సామర్థ్యానికి మించి నీరు రావడంతో చెరువు అలుగు పారుతోంది. దీని ప్రభావం కర్నూలు నుండి విజయవాడ వెళ్లే ప్రధాన జాతీయ రహదారిపై పడింది. అలుగునీరు భారీగా రహదారిపైకి చేరడంతో వాహనదారుల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే అధికారులు అప్రమత్తమయ్యారు. పోలీసులు ముందస్తు చర్యగా రంగంలోకి దిగారు. రహదారిపై ప్రయాణం ప్రమాదకరం కావడంతో వాహనాలను ప్రత్యామ్నాయ మార్గాల్లోకి దారి మళ్లించారు. ప్రయాణికులు భద్రంగా గమ్యస్థానాలకు చేరేలా చర్యలు తీసుకుంటున్నారు. నంద్యాల జిల్లా ఆత్మకూరులో వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. వర్షం ధాటికి సిద్దాపురం చెరువు పూర్తిగా నిండిపోయింది. జలాశయం సామర్థ్యానికి మించి నీరు రావడంతో చెరువు అలుగు పారుతుంది. దీని ప్రభావం కర్నూలు నుండి విజయవాడ వెళ్లే ప్రధాన జాతీయ రహదారిపై పడింది. అలుగునీరు భారీగా రహదారిపైకి చేరడంతో వాహనదారుల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే అధికారులు అప్రమత్తమయ్యారు. పోలీసులు ముందస్తు చర్యగా రంగంలోకి దిగారు. రహదారిపై ప్రయాణం ప్రమాదకరం కావడంతో వాహనాలను ప్రత్యామ్నాయ మార్గాల్లోకి దారి మళ్లించారు. ప్రయాణికులు భద్రంగా గమ్యస్థానాలకు చేరేలా చర్యలు తీసుకుంటున్నారు.